నమస్తే దోస్తుల్లారా, అన్నంలోకి టమాట పచ్చడి చేస్తున్న దోస్తుల్లారా, చింటూ చిన్నీలకు టమాట పచ్చడి అంటే చాలా ఇష్టం దోస్తుల్లారా. రోజు చేయమని మారాం చేస్తుంటారు. టమాటలో అనేక విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి దోస్తుల్లారా. Vitamin C, E, A, vitamin K ఒకటి, విటమిన్ బి ఒకటి, బి రెండు, బి మూడు, బి ఆరు, బి తొమ్మిది వంటి విటమిన్లు, పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం, ఇనుము, జింక్, మ్యాంగనీస్ వంటి ఖనిజాలు ఉంటాయి దోస్తుల్లారా. టమాటలో ఉన్న లైకోపిన్ ఉత్పత్తి చేసే యాంటీఆక్సిడెంట్లు గుండె ఆరోగ్యానికి, రోగనిరోధక శక్తికి చాలా ఉపయోగపడుతుంది దోస్తుల్లారా. కానీ కిడ్నీ సమస్యలు ఉన్నవారు టమాటను ఎక్కువ తినడం మంచిది కాదు దోస్తుల్లారా. టమాటలు ఎక్కువగా ఉంటే సూప్, టమాటా రైస్ లాంటివి చేస్తుంటా దోస్తుల్లారా. ఇతర వంటకాల్లో కూడా టమాటను వాడుతుంటా దోస్తుల్లారా. టమాటాతో మీకేమైనా వంటకాలు తెలిస్తే కామెంట్ చేయండి. ఉంటాను దోస్తుల్లారా.